హాయ్ అండి, అందరికీ నమస్కారం. Dwaraka Mahadev యూట్యూబ్ ఛానల్ స్వాగతం అండి. ఈరోజు దేవి నవరాత్రులు ఎనిమిదో రోజు కదండి. ఇంట్లో పూజ చేసుకుని అయితే నేను గుడికైతే వెళ్తున్నానండి. ఇప్పుడైతే గుడికి వచ్చేసామండి. ఈరోజు అలంకరణ వచ్చి సరస్వతి దేవి కదండి. ఇక్కడ చిన్నపిల్లలకైతే కుంకుమ పూజలు చేస్తున్నారండి. నేనైతే ఇక్కడ పూజా సామాను తీసుకుని అయితే గుడి లోపలికైతే వెళ్తున్నాను. నేను ఇప్పుడు గుడి దగ్గరికి అయితే వచ్చేసానండి. ఇక్కడ చిన్నపిల్లలే కాకుండా పెద్దవాళ్ళు కూడా కుంకుమ పూజలు చేసుకుంటున్నారండి. గుడి లోపల అయితే అసలు ఖాళీ లేదండి. ముందైతే నేను దర్శనానికి అయితే వెళ్ళిపోతున్నాను. మీకు ముందుగా భవానీలు ప్రతిష్ఠించిన అమ్మవారిని అయితే చూపిస్తున్నానండి. తెల్లటి చీర, పువ్వుల అలంకరణతోటి వీణ పట్టుకొని ఎంతో అందంగా కనిపిస్తున్నారు కదండి సరస్వతీదేవి. ఇప్పుడు అమ్మవారి దర్శనం అయితే అయిపోయిందండి. ఇప్పుడు బయటికి వెళ్ళి కుంకుమ పూజలు అయితే కూర్చుందాము. కమిటీ వాళ్ళైతే పూజ సంబంధించిన పూజా సామాగ్రిలు అన్నీ వాళ్ళే ఇచ్చారండి. పసుపు, కుంకుమ, తమలపాకులు, అక్షంతలు, అమ్మవారి లాకెట్టు, పసుపు విఘ్నేశ్వరుడు, పువ్వులు అయితే ఇచ్చేసారండి. ఇప్పుడైతే పంతులు గారు అయితే పూజ స్టార్ట్ చేశారండి. మనం ఇప్పుడైతే పూజ చేసుకుందామండి.
శ్రీరస్తు అస్తు అవిఘ్నమస్తు. మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ మమ. కడుక్కోండి. హస్తం ప్రక్షాళయ. మాట్లాడద్దు, మాట్లాడద్దు. శివాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ. నాలుగోసారి చేయి, నాలుగోసారి చేయగలుక్కోండి. గోవిందాయ నమః, ఓం విష్ణువే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం ఋషికేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదర మంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి. అక్షతలు తీసుకోండి. గణపతి మీద ఒక్కొక్క గింజ ఓం ఓం అని కూడా పూజ చేస్తుండండి. మాట్లాడతామా? మాట్లాడితే అర్థం కాదు. ఒక్కొక్క గింజ ఓం ఓం అని కూడా చేస్తున్నాడు. ఓం శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః. మా డాలర్ కూడా ఇస్తున్నారు, మీ దగ్గర పెట్టుకోండి. లక్ష్మీనారాయణాభ్యాం నమః, ఉమామహేశ్వరాభ్యాం నమః, వాణీహిరణ్యగర్భాభ్యాం నమః, సచీవృందరాభ్యాం నమః. అటు పెట్టుకోండి. పసుపు కుంకుమ గంధం పెట్టి కుంకుమ బొట్టు పెట్టండి డాలర్ కూడా. లక్ష్మీనారాయణ మహాజనేభ్యో నమః. నమస్కారం చేసుకోండి. అలాగా అయం ముహూర్త శుభముహూర్తస్తు నమస్కారం చేసుకోండి. శుభలోకా దేవి త్వం విష్ణాదృత త్వం చ నారాయణ.
కమిటీ వాళ్ళైతే కనుక కుంకుమ పూజ చేసుకున్న చిన్నపిల్లలకైతే బుక్కు పెన్ను కూడా ఇచ్చారండి.
నమో నమః. వేసేయండి, మళ్ళీ తీసుకోండి. శాంతరూపే శశిధరే సర్వయోగే తీసుకోండి. నిత్యానందే నిరాధారే నిష్కళాయై నమో నమః. వేసే వేసేసి మళ్ళీ తీసుకోండి. మనోన్మని మహాయోగే వాగీశ్వరి యమ.
మహాసరస్వతి అలంకార సుప్రసన్నో వరదో భవతు ఉత్తరే శుభకర్మణ అవిఘ్న మస్తితి భవంతో భ్రువంతు సర్వం కనకదుర్గ దేవత అర్పణ మస్తు. నీళ్లు పోసుకుని నీళ్లు అక్షులు కింద ఆకులు వదిలేయండి అమ్మా. ఎడం చేతిలోంచి నీళ్లు పోసుకుని కుడి మాట్లాడద్దమ్మా. కనకదుర్గాంబికాలో మీ అందరికీ ఉండాలి. చక్కని పరీక్షల్లో పాస్ అవ్వాలి. సద్బుద్ధిని అమ్మవారు మీకు ప్రసాదించాలి. పరీక్షల్లో మంచి మార్కులతో పాస్ అయ్యి చక్కగా ఉద్యోగ స్థానాల్లో కూర్చుంటూ అమ్మవారి అనుగ్రహంతో మీ యొక్క తల్లిదండ్రులకి మంచి పేరు, కీర్తి ప్రతిష్టలు అన్నీ కూడా మీకు లభించి మీ తల్లిదండ్రులకి మంచి పేరు తీసుకొచ్చి సక్రమమైన నడవడిక మార్గంలో మీరు నడుస్తూ ఉండాలి. అర్థమైందా? చాలా మంచి రోజు ఈ రోజు సోమవారం. అందులో మూలా నక్షత్రం యొక్క భార్య అయినటువంటి పార్వతీదేవికి సోమవారం. హారతి వస్తుంది అమ్మవారికి ఇచ్చిన అందరూ కల అక్కడ కూడా చక్కని ఆరోగ్యాన్ని ఇమ్మనండి. చేసే వృత్తిని లాభ మార్గంలో నడిపించమని చెప్పండి. పరీక్షల్లో మంచి వేదోక్త సమృద్ధి మంత్ర పుష్పపూర్వక ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. మా స్వామిని వేడుకోండి అమ్మ, చెప్పండి. ఆయుర్దేహి ఈశ్వర పూర్వక కనకదుర్గ దేవతాయే నమో నమః. రూపిణి కనకదుర్గ దేవతాయే నమో నమః సమర్పయామి. అక్షతలు పట్టుకోండి అందరూ కూడా. సాయంత్రం ఆరు గంటల దగ్గర నుంచి మీ గురించి ఈ రోజున జ్యోతిర్లింగార్చన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. పిల్లలందరూ కూడా చక్కగా సాయంకాలం ఆరు గంటల కల్లా రావాలి. ఎవరైతే పూజ చేసుకున్నారో వాళ్ళందరూ కూడా తల్లిదండ్రులు మొత్తం అందరూ సభ్యులు, కుటుంబ సభ్యులు అందరూ వచ్చి సాయంకాలం ఆరు గంటల నుంచి ఏర్పాటు చేసే జ్యోతిర్లింగార్చన కార్యక్రమంలో ఒక్కొక్క జ్యోతిని వెలిగించి సరస్వతి అమ్మవారికి అనుగ్రహం, పార్వతి పరమేశ్వరికి అనుగ్రహం మీరు పొందాలి. ఖచ్చితంగా వస్తారు అందరూ సాయంత్రం ఆరు గంటలకి. సాయంకాలం నాలుగు గంటలకల్లా తీసుకొచ్చి ఇక్కడ గుడి దగ్గర కమిటీ వాళ్ళు ఉంటారు, వాళ్ళకి అందించేసేయండి. ఒక కార్యక్రమం మనతో పాటు మనకి కూడా పుణ్యఫలం రావాలి అంటే మనం కూడా సేవలో పాల్గొనాలి. సేవ చేయడానికి కూడా రావాలి. భగవంతుని ఎంతైతే ఆరాధిస్తామో, మన ఇంటిని ఎంతైతే శుభ్రంగా ఉంచుకుంటామో దేవాలయాన్ని కూడా అలాగే శుభ్రం చేసుకోవాలి. కాబట్టి దేవాలయం మనందరిది కాబట్టి చక్కగా సేవలో కూడా పాల్గొనండి. మీతో పాటు మీ పిల్లల్ని సాయంకాలం ఆరు గంటలకు తీసుకురండి. ఎవరైనా నూనె కానీ ఒత్తిడి కానీ ఇవ్వాలి అనుకుంటే వాళ్ళు నాలుగు గంటల కమిటీ దగ్గర అందించండి. సరేనమ్మా? మర్చిపోతే వాళ్ళందరూ రావాలి. మీ గురించి ఈ రోజు ఏర్పాటు చేసింది. రేపు పెడదామని అన్నారు, కానీ రేపు నేను వద్దని చెప్పి కమిటీ వాళ్ళు ఇచ్చారు. కాబట్టి ఖచ్చితంగా అందరూ రావాలి. సరేనమ్మా? మీ గురించి చేయించాను. దీపం వెలిగించి పరమేశ్వరుని సరస్వతి అనుగ్రహం మీకు అందరూ పొందాలి. సరే, పూజ చేసిన బొట్టు పెట్టుకోండి అందరూ కూడా చక్కగా. పూజ శిరసధారే శిరసధారయ సహస్రవర్ణాదేవాష్టమూల శతాంకురాం. పూజ చేసిన పుష్పం తీసుకోండి అమ్మా.
చెవిలో పెట్టుకోండి. పిల్లలందరూ మగవాళ్ళు అందరూ కూడా చెవిలో పెట్టుకోండి. ఆడవాళ్ళు శిరస్సును ధరించిన కుంకుమ ఇంటికి పట్టుకెళ్ళండి. అమ్మవారిని దర్శనం అలా వదిలేసాను మిగతా.
అమ్మవారి కుంకుమ పూజ అయితే అయిపోయిందండి. ఇప్పుడైతే ఒక్కొక్కరి కింద మేము లోపల దర్శనానికి అయితే వెళ్తున్నాము, పూజ చేసుకున్న వాళ్ళందరూ అని. అమ్మవారు అక్షింతలు వేసి శతకోపురం పెట్టి పంపిస్తున్నారండి బయటికి పంతులు గారు. ఇప్పుడు బయటకు వచ్చేసామనండి. ఇక్కడైతే అన్న సమారాధన జరుగుతుంది. ఇప్పుడే స్టార్ట్ చేశారండి. బూరి, పులిహార, చక్కెర పొంగలి, పప్పు, బంగాళదుంప, మిల్ మేకర్ కర్రీ అండి, పచ్చడి. ఇక్కడైతే సాంబారు, రైసు, అప్పడం వేస్తున్నారండి. ఇక్కడ కుంకుమ పూజ చేసుకున్న ప్రతి ఒక్కరు అయితే భోజనం చేసే వెళ్తున్నారండి. కమిటీ వాళ్ళైతే కనుక అన్ని ఏర్పాట్లు బాగా చేశారండి. భక్తులకి ఏ ఇబ్బంది రాకుండా కూడా చూసుకున్నారు వాళ్ళు. కమిటీ వాళ్ళని సంప్రదించి ఈ గుడి విశిష్టత గురించి ఇక్కడున్న పూజారి గారి మాటల్లో మీరు వినండి.
హరి ఓం శ్రీమాత్రే నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. పార్వతీ సమేత రామలింగేశ్వర స్వామిన్య నమః. ముందుగా Dwaraka Mahadev ప్రేక్షకులందరికీ కూడా శుభాశీస్సులు. ఈరోజు దేవీ శరన్నవరాత్రి మహోత్సవంలో భాగంగా అమ్మవారు తొమ్మిది అవతారాల్లో మనకి ప్రతిరోజు ఒక్కొక్క అవతారంలో అమ్మవారు ఆ మహిషాసురుణ్ణి సంహరించడం కోసం అమ్మవారు ఒక్కొక్క రోజు ఒక్కొక్క అవతారం కింద ఎత్తి ఆ మహిషాసురుని సంహరించడం జరిగింది. అందులో ఈ తొమ్మిది రాత్రులు కానీ యుద్ధం చేసినందుకు, ఆ మహిషాసురుణ్ణి చంపినందుకు కానీ మనం పదవ రోజు చేసుకునే పండుగే దసరా. దసరా అంటే పదవ రోజు, అంటే చెడు మీద మంచి గెలిచినటువంటి రోజుని ప్రతీకగా మనం దసరా పండుగను జరుపుకుంటున్నాం. దాన్ని విజయదశమి అంటూ ఉంటాం. ఈ అమ్మవారు తొమ్మిది అవతారాల్లో కూడా ఎత్తి శైలపుత్రిగా, బ్రహ్మచారిణిగా, కూష్మాండ దేవతగా ఇలా తొమ్మిది అవతారాలు ఎత్తి చివరిలో మహిషాసురమర్దిని అవతారంతో ఆ మహా మహిషాసురమర్దిని అవతారాన్ని ఎత్తి ఆ మహిషాసురుని సంహరించడం జరిగింది. అందులో భాగంగానే తొమ్మిది రాత్రుల్లో కూడా చక్కగా వివిధ అలంకారాలు అమ్మవారు దర్శనమిస్తూ ఉంటారు. అదేవిధంగా ఈరోజు విజయదశమిలో శరన్నవరాత్రుల్లో అత్యంత ప్రీతికరమైన రోజు ఏమిటయ్యా అంటే ఈ యొక్క రోజు మూలా నక్షత్రం, సరస్వతి అమ్మవారు పుట్టినటువంటి రోజున అమ్మవారి యొక్క జన్మ నక్షత్రం అంటే మూలా నక్షత్రం, చదువుల తల్ల సరస్వతీదేవి అలంకరణగా మనకు దర్శనమిస్తూ ఉంటారు. ఉదయాన్నించి కూడా భక్తులు అలాగే చదువుకునే విద్యార్థులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారిని దర్శించుకోవడం జరిగింది. అత్యంత భక్తి శ్రద్ధలతోటి ఈ అమ్మవారికి ఇప్పటిదాకా కూడా అంటే సుమారుగా ఉదయం తొమ్మిది గంటల నుంచి ప్రారంభమై మధ్యాహ్నం రెండు గంటలు అయ్యేంత వరకు కూడా భక్తులందరూ కూడా ఎటువంటి ఇబ్బందులు పడకుండా, ఎటువంటి ఇబ్బందులు కూడా లేకుండా ఆ విధంగా ఆలయ ధర్మకర్త ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులు అలాగే చదువుకునే విద్యార్థిని విద్యార్థులు కూడా అధిక సంఖ్యలో పాల్గొని ఈ అమ్మవారి పూజలో పాల్గొనడం జరిగింది. ఈ సరస్వతి అమ్మవారిని ఆరాధించడం ద్వారా ఏమిటంటే చదువుల తల్లి, చక్కని తల్లి సరస్వతి అమ్మవారు. ఈ అమ్మవారిని ఆరాధించడం ద్వారా చక్కని విద్యా అనుగ్రహం కలుగుతుంది. అలాగే మందబుద్ధి నివారణ అయ్యి సద్బుద్ధి, జ్ఞానము, భక్తి అని కూడా ప్రచురింపబడుతుంది అమ్మవారు. అలాగే విదేశీయానం కోసం ప్రయత్నించే వాళ్ళు, ఉద్యోగాల కోసం ప్రయత్నించి ప్రమోషన్ల కోసం ప్రయత్నించే వాళ్ళు అందరూ కూడా ఈ సరస్వతి అమ్మవారిని ఆరాధించడం ద్వారా సకల శుభాలు, సకల అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. అందులో భాగంగా ఇక్కడ సుమారుగా ఐదు పంచాలయాలు ఉన్నాయి. శివాలయము, అమ్మవారు కనకదుర్గాదేవి గుడి, రామాలయము, ఆంజనేయ స్వామి గుడి, వారాహి అమ్మవారు, అన్ని కూడా ఆలయాలు ఇక్కడే ఉన్నాయి. ఇది వానపల్లిగూడెం ఒకటో వార్డులో ఉంటుంది. ఇక్కడ దీన్ని వానపల్లిగూడెం అంటారు. సుమారుగా ఇక్కడ ఆలయాలన్నీ కూడా పూర్వమే ఏర్పాటు చేయడం జరిగింది. భక్తుల యొక్క సహాయ సహకారాలతో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఐదు ఆలయాల్లో కూడా ఒక్కొక్క అమ్మవారి దగ్గర ఒక్కొక్క విశిష్టత ఉన్నది. ఎంతో మంది ఈ ఆలయాల్లో వచ్చి ఆలయాల దగ్గరికి వచ్చి అర్చన చేసుకుని ఇలా ఉద్యోగం కోసం ప్రయత్నించే వాళ్ళు కానీ, వివాహం కోసం ప్రయత్నించే వాళ్ళు కానీ, విదేశీయానం గురించి ప్రయత్నించే వాళ్ళు కానీ, అలాగే మొన్న వీసా కోసం ప్రయత్నిస్తుండగా అబ్బాయికి వీసా రాకపోవడంతో ఇక్కడికి వచ్చి అమ్మవారిని దర్శించుకోవడం ద్వారా కూడా ఆ వీసా రావడం కూడా జరిగింది ఇక్కడికి. ఆ విషయం మాకు చెప్పంగానే చాలా సంతోషపడ్డాం మేము. అలాగే ఒక్కొక్క ఆలయంలో ఒక్కొక్క విశిష్టత ఉన్నది. ఈ ఆలయంలో ఎప్పుడూ కూడా శివాలయంలో ఉదయం ప్రతి సోమవారం తెల్లవారుజామున ఐదు గంటల ముప్పై నిమిషాల దగ్గర నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు కూడా స్వామివారికి విశేష పంచామృతాలతో అభిషేకం జరుగుతుంది. అలాగే కనకదుర్గాదేవి ఆలయంలో ప్రతి శుక్రవారం కూడా ఉదయం ఐదు గంటల దగ్గర నుంచి అమ్మవారికి పంచామృతములతో అభిషేకంతో ప్రారంభమై ఉదయం పది గంటల ముప్పై నిమిషాల దగ్గర నుంచి రాహు కాలంలో కూడా అమ్మవారికి ఇక్కడ అత్యంత భక్తి శ్రద్ధలతోటి భక్తులందరూ అధిక సంఖ్యలో పాల్గొని ఈ రాహు కాలంలో అమ్మవారి పూజా కార్యక్రమాలు కూడా నిర్వహించడం జరుగుతుంది. అలాగే శ్రీరామనవమి వచ్చినా, ఆషాఢ మాసంలో వారాహి నవరాత్రులు వచ్చినా, శివరాత్రి రోజు కళ్యాణం కానీ, అమ్మవారి యొక్క దసరా దేవీ శరన్నవరాత్రుల్లో కానీ ప్రతిరోజు కూడా ఇక్కడికి వస్తే మీరు చూస్తే ఒక పర్వదినంగా ఉంటూ ఉంటుంది. ఏ రోజు కూడా ఇక్కడ భక్తులు లేరు అనడానికి లేదు. ఎందుకంటే ఆలయాలన్నీ ఇక్కడే ఉన్నాయి. భక్తులు కూడా ప్రతిరోజు కూడా అధిక సంఖ్యలో దర్శించుకుంటూ ఉంటారు. నేను ఒక్కొక్క దేవుడి దగ్గర కూడా విశిష్టత అలా ఉంటుంది. ఒక్కొక్క దేవుడి దగ్గర ఒక్కొక్క శక్తి ఉంటూ ఉంటుంది. ఇక్కడ చాలా వైభవోపేతంగా కూడా ఇక్కడ అర్చనలు, అభిషేకాలన్నీ కూడా దర్శనం అన్ని కూడా విశేషంగా జరుగుతూ ఉంటాయి. కాబట్టి ప్రతి భక్తులు కూడా తప్పనిసరిగా ఈ ఆలయాల దగ్గర ఒక్కసారి విచ్చేసి అమ్మవారిని దర్శించుకుని, పరమేశ్వరుని దర్శించుకుని మీ మనసులో ఏదైతే సంకల్పం ఉందో అది అమ్మవారికి చెప్పుకోవడం ద్వారా ఖచ్చితంగా ఆ యొక్క కోరిక నలభై ఒక్క రోజులు అమ్మవారు తీరుస్తుంది. అలాగే భక్తులు కూడా ఇదే నమ్మకంతో అధిక సంఖ్యలో పాల్గొంటున్నారు కాబట్టి ఒక్కసారి భక్తులందరూ కూడా విచ్చేసి ఈ ఆలయాలను దర్శించుకోవాల్సిన కోరి ప్రార్థిస్తున్నాం. అందులో ఇవాళ సరస్వతీదేవి అనుగ్రహం కాబట్టి అందులో సోమవారం అమ్మవారు శివుడు కలిసిన రోజు స ఉమ అంటే అమ్మవారికి అలాగే శివుడికి ప్రీతికరమైన రోజున సోమవారం నాడు సాయంత్రం ఆరు గంటల దగ్గర నుంచి సహస్ర జ్యోతిర్లింగార్చన కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు జరిగింది. అలాగే రేపు పొద్దున దుర్గాష్టమి, ఎల్లుండి మహర్నవమి, అలాగే రెండో తారీఖు విజయదశమి కూడా విశేష పూజలన్నీ జరుగుతూ ఉంటాయి. తప్పనిసరిగా ప్రతి భక్తులు కూడా ఆలయానికి విచ్చేసి అమ్మవారిని అయ్యవారిని దర్శించుకోవాల్సిందే కోరి ప్రార్థిస్తున్నాం. అలాగే ఇక్కడ జరిగేటటువంటి ప్రతి కార్యక్రమాన్ని కూడా అంటే ఎప్పుడైతే ఉదయం జరుగుతుందో స్వామివారి అభిషేకమైనా సరే, అమ్మవారి అభిషేకమైనా, కుంకుమార్చన సరే, Dwaraka Mahadev ఛానల్ ఆ యొక్క యాజమాన్యం వారు ఎంతో భక్తి శ్రద్ధలతోటి ఈ యొక్క ఇక్కడ జరిగేటువంటి పూజా కార్యక్రమాలన్నీ కూడా చిత్రీకరించి ఇలా మనకి దైవ కార్యక్రమాలు ఇలా భక్తజన సంద్రంలోకి తీసుకెళ్లడంలో Dwaraka Mahadev యూట్యూబ్ ఛానల్ చాలా విజయవంతం అవుతుంది. అలాగే అమ్మవారి అనుగ్రహం, అయ్యవారి అనుగ్రహం ఆ ఛానల్ పై ఉంటూ, ఆ ఛానల్ యొక్క యాజమాన్యంపై ఉంటూ కూడా అమ్మవారి అనుగ్రహంతో ఆ Dwaraka Mahadeva ఛానల్ అనేది ఇంకా దినదిన ప్రవర్తమానంగా వెళ్ళాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఆ ఛానల్కి అమ్మవారు అయ్యగారి యొక్క అనుగ్రహం కూడా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకోవడం జరుగుతుంది.